ప్రజారోగ్యం, సంక్షేమం, సుపరిపాలన అనే నినాదంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని బాపట్ల జిల్లా చీరాల M.L.A ఎం.ఎం కొండయ్య అన్నారు. చీరాలలోని T.D.P కార్యాలయంలో నలభై ఆరు మంది లబ్ధిదారులకు వైద్య ఖర్చుల నిమిత్తం C.M.R.F చెక్కులు అందజేశారు. నలభై లక్షల ఐదు వేల రూపాయల్ని చెక్కుల రూపంలో ఇచ్చామని M.L.A ఎం.ఎం కొండయ్య తెలిపారు.
నలభై లక్షల ఐదు వేల రూపాయలు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై మందికి మూడు కోట్ల ఇరవై లక్షల పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం తప్ప ఇందులో మాదేమీ లేదు. మేము ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, అందరికీ కూడా నేను ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మనుషుల్ని కొట్టడం, తిట్టడం, చంపడం, ఏమీ నోరు లేనటువంటి మామిడికాయలు రోడ్ల మీద పోసి పైశాచికంగా మనుషుల్ని నేను అన్నాడుగా రప్ప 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 నరుకుతానని మనుషులు నరకలేక మామిడికాయలు నరికేశాడు. ఇటువంటి నాయకుడికి మనుగడ లేదు.